అవును, ఎవరి కోసం చేశాను? సమాజం కోసమే చేశాను. సరిగ్గా రెండు వేల నాలుగులో ఖమ్మం జిల్లా రెబ్బవరం అనే ఒక చిన్న గ్రామంలో వైరా దగ్గర ఒక ముస్లిం పేద కుటుంబం గుండె జబ్బుతో బాధపడుతున్న తమ బిడ్డను సంకలేసుకొని ఒక చిన్న మీటింగ్కి వచ్చి, అన్న నా బిడ్డకి ఏదన్నా గుండె జబ్బు ఉన్నది, ఏదన్నా ఆపరేషన్ చేయించడానికి సాయం చేస్తావనంటే, నా దగ్గర డబ్బులు లేవు తల్లి, కానీ ఆపరేషన్ చేయించడానికి మార్గం చూస్తాను అన్నప్పుడు, డబ్బులే లేనప్పుడు ఆపరేషన్కి మార్గం ఎట్లుంటుందంటే, నా దగ్గర డబ్బు లేదు కానీ గవర్నమెంట్ దగ్గర ఉంటుందన్నా, ఆ గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్లి ఆపరేషన్ చేయించి బతికిస్తానమ్మా అన్న. ఆ నేపథ్యం నుంచి సరిగ్గా రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన వారం రోజులకే మే పద్నాలుగు రాజశేఖర్ గారు రెండు వేల నాలుగు ముఖ్యమంత్రి అయ్యిండు. మే ఇరవై ఒకటికి ఆ కుటుంబాన్ని తీసుకొచ్చాను. లేకు గెస్ట్ హౌస్ లో ధర్మదర్శనం పేరుతో అందరినీ కలిసిన సమయంలో ఆయనను కలిసి వేడుకున్నాం. ఆ వేడుకున్న సమయంలో ఆయన కొంత మాట వినలేదు. ఆయన ఇరవై ఐదు వేల కంటే మించి ఇవ్వనన్నాడు. నేను లక్ష నలభై వేలు అక్కడ ఆపరేషన్ ఖర్చు అని ఎస్టిమేషన్ ఉన్నది. మీరు ఇరవై ఐదు వేలు ఇస్తే ఇంకా లక్ష పదివేలు ఎవరు పెట్టుకుంటారు, ఆ పేద కుటుంబం కదా అన్నప్పుడు, నాకు బడ్జెట్ సరిపోదు, అది సరిపోదు, అంతకంటే నేను ఎక్కువ ఇస్తే రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ నేను ఇవ్వాల్సి వస్తుందని చెప్పి కొద్దిగా ఆ బిడ్డకు లక్ష నలభై వేలు ఇవ్వడానికి కూడా అంగీకరించకుండా వెనుకపోతున్న సమయంలో కొద్దిగా చేయి పట్టి వెనుకకు తిప్పి గట్టిగా మాట్లాడినందుకు ఆయన మీద నాతో కొంత ఘర్షణ పడ్డాడు. ఆ ఘర్షణ పడి నీ ఇష్టం ఉన్నది చేసుకోపో, అంతకంటే పెంచేది లేదన్నాడు. సరే, వీళ్ళ కోసం ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పి నేను ఆయనకు చెప్పాను. చేసుకోపో అని ఆయన అన్నాడు. దాని ఫలితం వల్ల గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లలందరినీ సమీకరించే పాత్ర పోషించాల్సి వచ్చింది. ఆ కుటుంబ సభ్యులను సమీకరించే పాత్ర పోషించాల్సి వచ్చింది. దానివల్ల ఆ రోజు చిన్న పిల్లలతో బాధపడుతున్న ఈ సమస్య మీద ఆ రోజు టీవీ నైన్ అప్పుడు కరీం కరీమేనా కరీం వచ్చి ఇంటర్వ్యూ కూడా తెల్లారగట్ట చేసుకున్నాడు. వీళ్ళు చిన్న పిల్లలు. ఆ రోజు చనిపోయిన పిల్లోడు కూడా, శోభన్ అనే పిల్లోడు కూడా నా ఎదురుగానే కూర్చున్నాడు. కానీ ఆ రోజు గుండె జబ్బుతో బాధపడుతున్న పిల్లలకు సంబంధించిన మీద ఒక సభ జరిపాము. ఆ సభ వేదిక మీద కిషన్ రెడ్డి గారు, ఈటల రాజేందర్, నారాయణ, ఏ చంద్రశేఖర్ అని చెప్పి మన మంత్రి, తర్వాత డాక్టర్లు నీలోఫరు, కేరు, అదే సమయంలో అపోలో, వీళ్ళందరు డాక్టర్లను కూడా పిలవడం జరిగింది. కానీ ఈ మీటింగ్ జరుగుతున్న సమయంలోనే గుండె జబ్బుతో బాధపడుతూ అక్కనే శోభన్ అనే పిల్లోడు చనిపోయాడు. ఆ చనిపోయిన బిడ్డ శవం వచ్చి మన టేబుల్ మీద పెట్టేశారు. ఈ లోపు పిల్లల తల్లిదండ్రులందరూ గొల్లుమని ఏడుస్తున్నారు, మా బిడ్డలు కూడా ఇట్లనే చచ్చిపోతారని చెప్పి. అప్పుడే ఇక లాభం లేదనుకొని చెప్పి ఆ బిడ్డ డెడ్ బాడీనే పట్టుకొని ఆ బిడ్డ డెడ్ బాడీనే మోసుకుంటూ పోయి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం కాడ ప్రదర్శనగా పెట్టి అక్కడ మొత్తం హై ట్యాంక్ బండ్ అంతా ముట్టడించి ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమం జరిగిన రోజు రాజశేఖర్ గారు ఢిల్లీలో ఉండి నాకు ఫోన్లో బెదిరించాడు. ఇది ఈటీవీ, టీవీ నైన్, ఈనాడు మొత్తం రాసింది, ఉద్యోగ బాధితుల ధర్నాన మందకృష్ణ మీద ఆగ్రహం అని చెప్పి నన్ను సీఎం బెదిరించిండని చెప్పి నేను కూడా పేపర్లో చెప్పాను. కానీ ఫోన్లో సంభాషణ, నీ అంత చూస్తా, నీ సంగతి చూస్తా, నువ్వు వచ్చి ఇప్పుడు అకస్మాత్తుగా నా మెడ మీద కత్తి పెడితే నేను ఎట్లా ఆపరేషన్ చేయాలనుకుంటున్నావు అని చెప్పి ఆయన అన్నాడు. అకస్మాత్తుగా రాలేదు, అంతకుముందు ఒక అమ్మాయిని దగ్గర తీసుకొచ్చాను, నువ్వు చేయకపోతే నేను రోడ్డు మీద రావాల్సి వచ్చింది, ఇప్పుడు ఈ బిడ్డ చనిపోయింది కాబట్టి మళ్ళీ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది అని చెప్పి. ఇగో ఈ అమ్మాయి అప్పుడు చిన్న అమ్మాయి, ఇప్పుడు ఇద్దరు బిడ్డల తల్లి అయిపోయింది ఈ నసీమ. అప్పుడు ఈ చిన్న అమ్మాయి నసీమ, ఓకే చెప్పాల్సి వచ్చింది. అంతిమంగా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఆ రాత్రి నుంచే నేను ఈ గుండె జబ్బుతో బాధపడుతున్న పిల్లలందరికీ ఆపరేషన్ చేయించడమే కాకుండా ఒక ప్రత్యేకమైన ఆరోగ్య పథకం తీసుకొస్తామని మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారమే ఆరోగ్యశ్రీ పథకం అయిపోయిందనే విషయం మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అంటే ఇది ఇప్పుడు చెప్పాల్సిన సందర్భం ఎందుకు వచ్చిందంటే, మనం కులంతో మతంతో సంబంధం లేకుండా మానవత్వంతో ఆలోచిస్తే కొన్ని సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుందని చెప్పడం కోసం జరిగిన ప్రయత్నమే ఇది. ఎంఆర్పిఎస్ కు సమాజం శక్తినిచ్చింది, తిరిగి సమాజానికి మళ్ళీ ఎంఆర్పిఎస్ తోడ్పాటును అందించాలనే కార్యక్రమం జరగడం జరిగింది. ఈ ఈ విషయం వాస్తవమా కాదనడానికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిండు శాసనసభలో చనిపోవడానికి ముందు ఆరోగ్యశ్రీ పథకం మీదనే చర్చ జరిగింది. ఆ ఆరోగ్యశ్రీ పథకం చర్చ జరిగినప్పుడు నిండు శాసనసభలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏం మాట్లాడిందో వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మందకృష్ణ మాదిగ. ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు. ఆయనకు కూడా పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశారు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే పన్నెండు సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో పన్నెండు సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో ఆ, అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెను వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష వెంటనే ఏర్పాటు చేశామా లేదా?
వెంటనే వెంటనే ఏర్పాటు చేసిందా లేదు? ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకం లాంటి పథకం లేదు. కానీ భారతదేశంలో ఏ కులమైనా ఏ మతమైనా పేదలందరి వల్ల కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం పొందే కాడికి మాత్రం వచ్చారు. అది ఎంఆర్పిఎస్ చేసినాం. ఎందుకు చేశాం? సమాజం ఎంఆర్పీ శక్తినిచ్చింది, సమాజానికి మళ్ళా ఆ శక్తి ఉపయోగపడాలనే లైన్ తీసుకొని ముందుకు వచ్చేసాం. ఈ గుండె జబ్బుతో బాధపడుతున్న పిల్లల ఉద్యమం రాష్ట్రాన్ని దేశాన్ని బాగా ఆకర్షించడం వల్ల ఇంకో సమస్య మళ్ళా ముందుకు వచ్చేసింది.
నేను ఒకరోజు విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఒక పది మంది వికలాంగుల తమ్ములు చెల్లెలు నా దగ్గరకు వచ్చి, అన్న మా సమస్యలు కూడా పట్టించుకోవచ్చు కదా అని చెప్పి ఒక చర్చ పెట్టాను. నేను వాళ్ళతోటి అర్ధరాత్రి రెండు గంటల నుంచి నాలుగు గంటల దాకా వాళ్ళతో చర్చలు పెట్టాను. అప్పుడు రెండు వందల రూపాయల పెన్షన్ వాళ్ళది, రెండు వందల రూపాయల పెన్షన్ ఒక పదిహేను దాకా పెంచాలనే ఒక డిమాండ్ నా ముందు పెట్టారు. సరే, దాన్ని కూడా మనం చేద్దాం, కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని మన ఆ బాధలు పడుతున్న వాళ్ళ కోసం కదా మనం కొంత చేయాల్సిందని చెప్పి వాళ్ళను ఆసరా చేసుకొని వాళ్ళకంటూ ఒక సంఘం ఉండాలని చెప్పి వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసి సరిగ్గా పదిహేడు ఏళ్ల క్రితం మీరు ఒకసారి చూడండి, రెండు వేల ఏడు నవంబర్ ఇరవై ఆరున లక్షల మందితో హైదరాబాద్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది చూడండి, వికలాంగులం కాదు వీరులం అని చెప్పి, వదలం కదలం అని చెప్పి ఆనాడు సభ జరిగిన వెంటనే మొత్తం మళ్ళీ హైదరాబాద్ దిగ్బంధం చేశాం. మన బాబు జగజీవనరావు విగ్రహం మొత్తం ట్యాంక్ విగ్రహం చుట్టూ మొత్తం దిగ్బంధం చేశాం. ఆ దిగ్బంధం ఫలితం వల్ల రాజశేఖర్ గారు చర్చలకు పంపిండు. ముఖేష్ గౌడ్ నన్ను జన్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి భార్య రాజలక్ష్మి గారిని చర్చలకు పంపిండు. ఆ చర్చల ఫలితం వల్ల ఒక ఐదు వందల రూపాయలు పెన్షన్ పెంచుతాను అన్నాడు. ఆ పెన్షన్ పెంచుతానన్న తర్వాత మళ్ళీ పెంచలేదు. మళ్ళీ నేను హ్యాబిట్స్ లో ఆమర దీక్ష చేశాను. ఆమర దీక్ష కంటిన్యూ చేస్తూ చేస్తూ ఉద్యమాలు చేయడం వల్ల అంతిమంగా పదిహేను వందల రూపాయల పెన్షన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలు జరిగింది. అటు చంద్రబాబు అమలు చేసిండు, ఇక్కడ కేసీఆర్ అమలు చేసిండు. ఉద్యమాలు ముందుకెళ్తున్న దశలో రెండు వందల రూపాయల పెన్షన్ పదిహేను వందల దాకా వచ్చేసింది.